నిజంగానే జరుగుంటే.
Nandamuri Alekhya Reddy Nandamuri Taraka Ramarao గారి నటవారసుడిగా పరిచయమై ఒకటో నంబర్ కుర్రాడు నో భద్రాద్రి రాముడు సినిమాలలో నటించిన nandamuri taraka ratna భార్య. ముందు ఈమె గురించి నందమూరి కుటుంబానికి తప్ప ఎవ్వరికీ అంతగా తెలియకపోయినా ఎప్పుడైతే తారకరత్న గుండెపోటుతో హాస్పిటల్లో జాయిన్ అయ్యాడో అప్పుడే అలేఖ్య గురించి అందరికీ తెలిసింది. అలేఖ్య తారకరత్నతో పెళ్లి తర్వాత కాస్ట్యూమ్ డిజైనర్గా మారి తారకరత్న చేసిన నందీశ్వరుడు మూవీకి కూడా పనిచేసింది. అసలు ఇంతకీ ఎవరు ఈ alekhya reddy? ఆల్రెడీ పెళ్ళైన అలేఖ్యని తారకరత్న ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? అలేఖ్య వల్లే తారకరత్నని నందమూరి కుటుంబం దూరం పెట్టిందా? మొదటి భర్తతో అలేఖ్య ఎందుకు విడిపోయింది? అలేఖ్యకి విజయసాయి రెడ్డికి మధ్య రిలేషన్ ఏంటి అనే విషయాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అయితే తారకరత్నతో పెళ్లి జరిగిన తర్వాత ఒకానొక సందర్భంలో మీడియాకిచ్చిన ఇంటర్వ్యూలో మొదటిసారి alekhya reddy తన గురించి, తన బ్యాక్గ్రౌండ్ గురించి, అదేవిధంగా తారకరత్నతో తన ప్రేమ వివాహం గురించి మొదటిసారి నోరు విప్పడం జరిగింది. ఒకసారి alekhya reddy మాటల్లో ఆవిడ ఏం చెప్పిందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మాది కాస్త స్థితిమంతమైనటువంటి కుటుంబం. మేము అనంతపురానికి చెందిన వాళ్ళం. అనంతపురానికి చెందిన ఓ రిటైర్డ్ ఆర్డీఓ కూతురు నేను. మాకు రాజకీయంగా కూడా అంతో కొంతో బ్యాక్గ్రౌండ్ ఉంది. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకంగా ఉన్నటువంటి రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి నాకు సొంత బాబాయ్ అవుతారు. అంటే విజయసాయిరెడ్డి భార్య చెల్లెలి కూతురే ఈ alekhya reddy. ఆ విధంగా కూడా కొంత రాజకీయ నేపథ్యం ఉంది. అయితే ఉన్నత చదువులు చదివినటువంటి alekhya reddy సినిమా రంగం మీద, ముఖ్యంగా ఫ్యాషన్ డిజైనింగ్ రంగం మీద ఎక్కువగా ఆసక్తి ఉండేది. కాలేజీలో చదువుకునే రోజుల్లోనే అలేఖ్యారెడ్డికి ఫ్యాషన్ డిజైన్ అంటే ఎంతో ఇష్టం. ఆ నేపథ్యంలోనే, ఆ ఇష్టంతోనే తాను సినీ రంగ ప్రవేశం జరిగింది. అయితే తారకరత్న సినిమా రంగంలోకి వచ్చిన తర్వాత పరిచయం కాదు, అంతకు ముందే పరిచయం ఉన్నట్లుగా alekhya reddy మీడియాతో చెప్పడం జరిగింది. తన చెల్లెలికి స్కూల్లో సీనియర్ తారకరత్న. ఆ విధంగా స్కూల్ డేస్ నుంచే తారకరత్న తనకు పరిచయం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక ఆ తర్వాత హైదరాబాద్ వచ్చిన తర్వాత కూడా ఒక కామన్ ఫ్రెండ్ ద్వారా మరోసారి తారకరత్నతో పరిచయం ఏర్పడింది. ఇక దాంతో పాటుగా సినిమాకు సంబంధించినటువంటి అంశాలు, సినిమా పార్టీలు, సినిమా కార్యక్రమాలలో ఎక్కువగా పాల్గొంటూ ఉండడంతో ఆ పరిచయం మరింత పెరిగింది. ఈ నేపథ్యంలో 2011లో వచ్చినటువంటి తారకరత్న సినిమా నందీశ్వరుడు సినిమాకి అలేఖ్యారెడ్డే ప్రధానమైనటువంటి కాస్ట్యూమ్ డిజైనర్గా పనిచేసింది. ఇక ఆ సినిమా సందర్భంలో ఈ పరిచయం కాస్త మరికొంత దూరం ప్రయాణించి ప్రేమగా మారినట్లు alekhya reddy చెబుతూ ఉన్నారు. alekhya reddy జీవితంలో మరో కోణం కూడా ఉంది. తారకరత్న పరిచయం అయ్యే సమయానికే ఆవిడికి పెళ్ళయింది. విడాకులు కూడా తీసుకోవడం జరిగింది. తెలంగాణలో కీలకమైన రాజకీయ కుటుంబంగా ఉన్న ఎలిమినేటి మాధవరెడ్డి కుటుంబానికి alekhya reddy కోడలిగా వెళ్లారు. ఎలిమినేటి మాధవరెడ్డి కొడుకైన సందీప్ రెడ్డిని ఈవిడ వివాహం చేసుకున్నారు. అది పెద్దలు కుదిర్చిన వివాహమే. ఆ తర్వాత కొంతకాలం కాపురం సజావుగా సాగిన కొంతకాలానికి వారిద్దరి మధ్య ఏర్పడిన మనస్పర్ధల కారణంగా ఆ వివాహ బంధానికి స్వస్తి చెప్పి alekhya reddy విడాకులు తీసుకోవడం జరిగింది. ఇక విడాకులు తీసుకున్న తర్వాత తన జీవితం తాను గడుపుతూ తనకిష్టమైన ఫ్యాషన్ డిజైనింగ్ రంగాన్ని, అదేవిధంగా సినిమాలో కాస్ట్యూమ్ డిజైన్ను ఎక్కువగా ఇష్టపడుతూ ఆ రంగంలో రాణించాలని ప్రయత్నం చేస్తుంది. కొన్ని సినిమా అవకాశాలు రావడం, కొన్ని సినిమాల్లో పనిచేయడం కూడా జరిగింది. అలా సినిమా పరంగా ఏర్పడిన పరిచయమే తారకరత్నతో నందీశ్వరుడు సినిమా సమయంలో. ఆ సినిమాకి nandamuri taraka ratna హీరో అయితే alekhya reddy ప్రధానమైనటువంటి కాస్ట్యూమ్ డిజైనర్గా పనిచేసింది. ఇక ఆ సినిమా సందర్భంలో ఏర్పడిన పరిచయం కాస్త ప్రేమగా మారింది. మొదటగా తారకరత్న తనకు ప్రపోజ్ చేసినట్లుగా alekhya reddy చెప్పారు. అయితే తారకరత్న నుంచి ప్రపోజల్ రాగానే ఒక్క క్షణం నేను కంగారు పడ్డాను. నా గురించి తెలుసా, నా జీవితంలో ఏం జరిగిందో తెలుసా అని తారకరత్నను నేను ప్రశ్నించాను. తెలుసు, నీ జీవితంలో గతంలో ఏం జరిగిందో నాకు అనవసరం. ఇప్పటి అలేఖ్యే నాకు ముఖ్యం. నన్ను ప్రేమించే అలేఖ్యే నాకు ముఖ్యం. నేను ప్రేమిస్తున్న అలేఖ్య నాకు ముఖ్యం. నువ్వు ఒప్పుకుంటే ఈ క్షణమే నిన్ను పెళ్లి చేసుకుంటానని తారకరత్న ప్రపోజ్ చేయడంతో అలేఖ్య కాదనలేకపోయింది. మొదటి నుంచి తారకరత్న అంటే ఇష్టమున్నా సరే ఆ ఇష్టాన్ని ఎక్కడా బహిర్గతంగా అలేఖ్య చూపించలేకపోయింది. ఎందుకంటే తన జీవితంలో జరిగినటువంటి ఘటనే దానికి కారణం. అంతకు ముందే పెళ్లి కావడం, ఆ వివాహ బంధం నుంచి తాను బయటకు రావడంతో ఇది సరైనటువంటి అంశం కాదని చెప్పేసి ఇష్టాన్ని కూడా మనసులో దాచుకున్నట్లుగా alekhya reddy ఆ ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. ఇక తారకరత్న ఓపెన్ అయిపోయి అలేఖ్యారెడ్డికి ప్రపోజ్ చేయడంతో కాదనలేక వెంటనే alekhya reddy ఒప్పుకుంది. వారిద్దరి మధ్య ప్రేమ బంధం ఎంతగా ఉండేదంటే ఎక్కడికి వెళ్ళినా, ఏం చేస్తున్నా, ఏ చోట తిరిగినా సరే వారిద్దరూ కలిసి ప్రేమ పక్షుల్లా జంటగానే ఉండేవారట. ఈ నేపథ్యంలోనే కొన్ని గుసగుసలు కూడా ఇండస్ట్రీలో ప్రారంభమయ్యాయి. వాటినన్నింటికీ స్వస్తి చెప్పాలని, వివాహ బంధంతో ఒక్కటి కావాలని తారకరత్న, అలేఖ్య నిర్ణయించుకున్నారు. అయితే ఇక్కడ పెద్ద అడ్డంకి ఇరు కుటుంబాల సభ్యులు. మన ప్రేమని, మన పెళ్లి చేసుకోవాలనుకున్న అంశాన్ని వాళ్ళు అంగీకరిస్తారా, ఆదరిస్తారా అనే అంశం మీద ఇద్దరికీ సందేహాలున్నాయి. ఈ నేపథ్యంలోనే తారకరత్న తన కుటుంబాన్ని, అలేఖ్య తన కుటుంబాన్ని ఒప్పించే ప్రయత్నం చేశారు. అయితే ఇద్దరు వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులను ఒప్పించే ప్రయత్నంలో పూర్తిగా విఫలం కావడం జరిగింది. తారకరత్నకు సంబంధించిన అంశం ఏంటంటే తారకరత్నది సినిమా బ్యాక్గ్రౌండ్. తన తాత నందమూరి తారక రామారావు, అలాగే బాబాయ్ నందమూరి బాలకృష్ణ, తన తరం వారసులు అయినటువంటి కళ్యాణ్ రామ్ కానీ, జూనియర్ ఎన్టీఆర్ కానీ కుటుంబ సభ్యులు చెప్పినటువంటి మాటను జవదాటరు. అసలు నందమూరి కుటుంబంలో అందరివి మ్యాక్సిమం 100కు 100% అరేంజ్డ్ మ్యారేజెస్ కావడం ఇక్కడ విశేషం. అంటే తమ పెద్దలు కుదిర్చిన పెళ్లి సంబంధాలను వాళ్ళు అంగీకరించేవారు, పెళ్లి చేసుకుని సంసారాలు చేసుకుంటున్నారు. మరి తాను దాన్ని దాటి వచ్చి ప్రేమ అనేసరికల్లా కొంత కంగారు కూడా ఏర్పడింది. అంతేకాకుండా తన ప్రేమించింది అప్పటికే పెళ్ళై విడాకులు తీసుకున్న అమ్మాయి కావడం తోటి వాళ్ళందరూ వ్యతిరేకించడం జరిగింది. ముఖ్యంగా తండ్రి మోహనకృష్ణ అయితే నిర్ద్వంద్వంగా దీన్ని తిరస్కరించినట్లుగా కూడా alekhya reddy తెలిపారు. ఇక తన సైడ్ నుంచి చూసిన ఇలాంటి పరిస్థితే ఇప్పటికే ఒకసారి వివాహ బంధంలోకి అడుగుపెట్టి ఆ వివాహం ఫెయిల్ అయిపోయి విడాకులు తీసుకున్నావు, మరోసారి పెళ్లి చేసుకోవాలనుకున్నా సరే మంచి పర్సన్ అయితే బాగుంటుంది. తారకరత్నకి సినిమా పరంగా ఎలాంటి ఎదుగు పొదుగు లేదు. రేపు సినిమా పరంగా సక్సెస్ అవుతాడు అనే నమ్మకం కూడా లేదు. ఎందుకంటే అప్పటి వరకు హీరోగా తను నటించిన సినిమాలన్నీ అయితే యావరేజ్ లేదంటే ఫ్లాప్లే. కెరియర్లో అప్పటి వరకు ఒక్క సక్సెస్ కూడా లేదు. మరి అలాంటి వ్యక్తిని పెళ్లి చేసుకొని ఏం సుఖపడతావు? రేపటి రోజున నీ జీవితం ఏ విధంగా ఉంటుంది? ఏ విధంగా నిన్ను అతను సుఖపెట్టగలడు అనే అంశం మీద వాళ్ళ తల్లిదండ్రులు తర్జన భర్జన పడ్డారు. వద్దు, ఈ సంబంధం మనకు వద్దు, ఎవరైనా మంచి అబ్బాయిని చూసి మేమే నీకు పెళ్లి చేస్తామని చెప్పేసి వాళ్ళు అలేఖ్యారెడ్డికి నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. అయితే అలేఖ్య మాత్రం చేసుకుంటే తారకరత్ననే పెళ్లి చేసుకుంటాను, లేదంటే ఇలాగే జీవితాంతం ఉండిపోతానని చెప్పేసి మొండిపట్టు పట్టింది. అటు తారకరత్న ఇటు అలేఖ్య వాళ్ళ పెద్దలను ఒప్పించే ప్రయత్నం ఎక్కడా సాఫీగా సాగలేదు. ఇక జీవితంలో కలిసి ముందుకు వెళ్ళాలా లేదంటే ఈ ప్రేమ బంధానికి ఇక్కడే ఫుల్ స్టాప్ పెట్టాలా అని అనుకున్న సమయంలో తారకరత్నే ముందడుగు వేసినట్లుగా alekhya reddy చెప్పుకొచ్చారు. సరే, మన పెద్దలు ఒప్పుకోకపోయినా నువ్వంటే నాకు ప్రేమ, నేనంటే నీకు ప్రేమ, మన ఇద్దరం జీవితంలో కలిసి బ్రతుకుతాం అనే నమ్మకం నాకుంది. మన జీవితం హాయిగా, మన సంసార బంధం చక్కగా సాగుతుంది అనే నమ్మకం కూడా నాకుంది. పెద్దలను ఎదిరించి అయినా సరే పెళ్లి చేసుకుందామని చెప్పేసి తారకరత్న ముందడుగు వేసినట్లుగా alekhya reddy చెప్పారు. అలా అనుకున్నట్లుగానే సిటీకి దూరంగా ఉన్న సంఘీ టెంపుల్లో 2012లో ఒక మంచి ముహూర్తాన రాత్రి 10 గంటల సమయంలో వీరిద్దరు వివాహ బంధంతో ఒకటయ్యారు. alekhya reddy చెల్లెలు వాళ్ళ పెళ్లికి వచ్చినట్లుగా అయితే alekhya reddy చెప్పారు. ఇక నందమూరి ఫ్యామిలీ తరపు నుంచి ఎవ్వరూ రాలేదు. ఎందుకంటే ఈ పెళ్లి రహస్యంగా జరుగుతుంది కాబట్టి తారకరత్నకు సంబంధించినటువంటి క్లోజ్ ఫ్రెండ్స్ ఒకరిద్దరిని మాత్రమే పిలిచారు. ఎంత సింపుల్గా జరిగిందంటే ఈ పెళ్లికి ఎలాంటి ఏర్పాట్లు చేయలేదు. మహా అయితే పట్టుమని ఒక 10 మంది కూడా ఈ పెళ్లికి వేడుకకు హాజరు కాలేదు. alekhya reddy ఆ సమయంలో కన్నీళ్లు కూడా పెట్టుకుందట. జీవితంలో గొప్ప మధురమైన సంఘటన ఇది. అలాంటిది మనం ఇద్దరం పెద్దలని ఎదిరించి రహస్యంగా ఈ విధంగా పెళ్లి చేసుకోవడం అయితే నాకు ఎంతో బాధ కలిగిస్తుందని alekhya reddy కన్నీళ్లు పెట్టుకుందట. అయితే తారకరత్నే తనను ఓదార్చాడని చెప్పింది. లేదు, ఇప్పుడు పరిస్థితులు మనకు అనుకూలంగా లేవు. కనీసం చెప్పుకోవడానికి నీ అన్నవాళ్ళు, నీ వాళ్ళైనటువంటి నీ చెల్లెళ్ళు అయినా ఇక్కడ ఉన్నారు. మరి నా స్నేహితులు తప్ప నా తరపున ఇక్కడ ఎవ్వరూ రాలేదు కదా. ఇలా ఉన్నట్టు రోజు ఉండదు కదా. రేపటి రోజున మన పెద్దవాళ్ళ మనసు కూడా ఖచ్చితంగా మారుతుంది. మన ప్రేమని, మన పెళ్లిని వాళ్ళు ఖచ్చితంగా అంగీకరిస్తారు. నన్ను నమ్ము అని చెప్పి అలేఖ్యారెడ్డికి మాటిచ్చి మరీ మెడలో తాళి కట్టాడు తారకరత్న. ఇక వాళ్ళ సంసారం కూడా చాలా సాఫీగా సాగింది.
ఇరు కుటుంబాలు ఒప్పుకోకపోయినా వారిద్దరు కుటుంబాన్ని ఎదిరించి బయటికి వచ్చారు. రహస్యంగా ఉంచుదామనుకున్న పెళ్లి కాస్త బహిర్గతం కావడంతో వేరుగా కాపురం పెట్టారు. ఇక ఇరు కుటుంబ సభ్యులు మాట్లాడకపోయినా సరే వాళ్ళు మాత్రం ఆనందంగా గడిపారు. 2012లో పెళ్లి జరిగితే 2013లో వాళ్లకు పాప పుట్టింది. ఆ పాప పేరు నిషిక. పాప పుట్టిన తర్వాత అయినా సరే ఇరు కుటుంబాల సభ్యులు దగ్గరవుతారని అలేఖ్య తారకరత్న ఆశించారు. అయితే అది తొందరగా జరగలేదు. ఎలాగైనా సరే తమ కుటుంబాలకు దగ్గర కావాలని పదే పదే తారకరత్న అలేఖ్య ప్రయత్నం చేస్తుండేవారట. ఆ ప్రయత్నం ఫలించింది. 2016లో తారకరత్న పుట్టినరోజు సందర్భంగా పెద్ద పార్టీ ఇచ్చారు. ఈ పార్టీకి ఇరు కుటుంబాలకు చెందిన వారిని ఆహ్వానించారు. అందులో ముఖ్యంగా ఆహ్వానించింది నందమూరి కుటుంబం తరపు నుంచి బాలకృష్ణని. అయితే పార్టీ ప్రారంభమయ్యేంత వరకు బాలకృష్ణకు తాము ఆహ్వానం పలికామని, బాలకృష్ణ వస్తున్నాడు అన్న విషయం కూడా ఎవరికి చెప్పలేదట. ఎందుకంటే చివరి నిమిషం వరకు బాలకృష్ణ కోసం ఎదురు చూసి ఒకవేళ రాకపోతే అటు బాలకృష్ణ పరువు ఇటు వీళ్ళ పరువు పోతుందనే ఉద్దేశంతో ఆ విషయాన్ని కూడా రహస్యంగా ఉంచారు. ఎప్పుడైతే ఆ పార్టీ వేడుకకు బాలకృష్ణ వచ్చాడో ఒక్కసారిగా కన్నీటి పర్యవంతమయ్యాడు nandamuri taraka ratna. ఆ సమయంలో తన ఆనందానికి అవధులు లేవన్నట్టుగా ఆ పార్టీలో తారకరత్న బాగా ఎంజాయ్ చేశాడట. ఈ విషయాన్ని చెబుతూ alekhya reddy ఎంతో సంతోషాన్ని కూడా వ్యక్తం చేశారు. ఇక ఆ పార్టీలో నందమూరి బాలకృష్ణ కూడా వీళ్ళ దంపతులు తోటి హ్యాపీగా కలిసిపోవడం, ఆనందంగా గడపటం, అలేఖ్య ఎలాంటి మనిషిని దగ్గరగా చూడడం తోటి బాలకృష్ణ తర్వాత నందమూరి కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడారట. వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళ సంసారం చాలా చక్కగా సాగుతుంది. కుందనపు బొమ్మ లాంటి పాపకు కూడా అలేఖ్య జన్మనిచ్చింది. ఇంకా ఈ పట్టుదల ఎందుకు, మనం కలిసిపోదాం, వాళ్ళని మనలోకి ఆహ్వానిద్దాం అని చెప్పేసి నందమూరి బాలకృష్ణ ముందడుగు వేసినట్లుగా alekhya reddy చెప్పుకొచ్చారు. ఇక నందమూరి బాలకృష్ణ మాట విన్న తర్వాత మోహనకృష్ణ కూడా కరిగిపోయారట. అప్పటి నుంచే తారకరత్నని అలేఖ్యారెడ్డిని తమ ఇంటికి పిలిపించుకొని మరీ తమ చిన్నారి పాపను ఒడిలోకి తీసుకొని మరీ ఆదరించారట మోహనకృష్ణ, నందమూరి కుటుంబ సభ్యులు. ఇక ఆ తర్వాత alekhya reddy కుటుంబ సభ్యులు కూడా కలిసి పోయినట్లుగా అలేఖ్య చెప్పుకొచ్చారు. ముఖ్యంగా తమ పెళ్లిని ఎంతమంది వ్యతిరేకించినా తన తరపు నుంచి ఒకే ఒక్క వ్యక్తి మాత్రం సపోర్ట్ చేశాడని చెప్పేసి alekhya reddy చెప్పుకొచ్చారు. ఆయన మరెవరో కాదు, విజయసాయిరెడ్డి. జీవితం నీది, నీకిష్టమైన వ్యక్తిని నువ్వు పెళ్లి చేసుకున్నావనే హక్కుంది. కాబట్టి తారకరత్న మంచివాడు, నాకు తెలుసు. వాళ్ళ కుటుంబం కూడా సినీ రాజకీయ నేపథ్యంలో ఉన్న కుటుంబం. ఈరోజు కాకపోతే రేపైనా సరే వాళ్ళు ఒప్పుకుంటారు, నిన్ను ఆదరిస్తారు. కాబట్టి తారకరత్నని పెళ్లి చేసుకో, ధైర్యంగా ముందడుగు వెయ్యంటూ విజయసాయిరెడ్డి తనకెంతగానో ప్రోత్సహించారని ఆ ఇంటర్వ్యూలో అలేఖ్య చెప్పుకొచ్చారు. ఆ తర్వాత తన ఫ్యామిలీ కూడా కలిసిపోవడం, గొప్ప అల్లుడిని ఇచ్చావమ్మా అంటూ కూడా alekhya reddy తల్లిదండ్రులు తనను పొగడటం గురించి ఆ ఇంటర్వ్యూలో చెప్పి ఆనందపడ్డారు alekhya reddy. ఇక రాజకీయ జీవితంలో అడుగు పెట్టాలని నిర్ణయం తీసుకున్న తర్వాత అలేఖ్య తారకరత్నకి అడుగడుగునా సపోర్ట్ చేశారట. గత ఎన్నికలకు ముందు నారా లోకేష్ పాదయాత్ర సందర్భంగా కార్డియాక్ అరెస్టు తోటి nandamuri taraka ratna బెంగళూరు హాస్పిటల్లో చికిత్స పొందుతూ దురదృష్టవశాత్తు కన్నుమూశారు తారకరత్న. అటువంటి సమయంలో కన్నీటి పర్యవంతమయ్యారు alekhya reddy.
తారకరత్న ఆత్మకు శాంతి చేకూరాలని ఆ దేవుడిని మనమందరం ప్రార్థిద్దాం.